మరో అంశం కోటేశ్వరరావు గారు, అంటే సీఎం రేవంత్ రెడ్డి అంటే అక్రమ తరలింపు, కృష్ణా జలాల అక్రమ తరలింపును అడ్డుకోండి, టెలిమెట్రీలను ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. ఇక కృష్ణా ట్రిబ్యునల్లో ఈ అంశం అయితే మాత్రం పెండింగ్ ఉంటుంది. ఓ పక్క ఎప్పుడు కూడా పక్క రాష్ట్రం అంటే అక్రమ తరలింపు, అక్రమంగా ఆ కృష్ణా జలాలను తరలించకపోతున్నారు అని చెప్పారు. విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలని అంటే పరిష్కారం అయ్యే విధంగా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అనుకో?
ఇది ఒక వివాదాస్పదమైనటువంటి అంశం ఉంది. ఆంధ్రప్రదేశ్ అక్రమంగా తరలించకపోతా ఉంది, అక్రమంగా ప్రాజెక్టులు కడతా ఉందని తెలంగాణ ఫిర్యాదు చేస్తూ ఉంటే, తెలంగాణ వైపు నుంచి మొత్తం జలాశయాలను ఖాళీ చేస్తూ విద్యుత్ వినియోగానికి నీటన్ని నీటన్ని నీటిని ఉపయోగిస్తున్నారు. అది భవిష్యత్తులో రెండు రాష్ట్రాలకి నష్టం. అందుకని విద్యుత్ వినియోగాన్ని పేరుతోటి తెలంగాణ ఆ నీటిని దుర్వినియోగం చేస్తూ ఉంది, తనకు ప్రయోజనంగా మార్చుకుంటుంది అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ వైపు నుంచి వస్తున్నటువంటి విమర్శ. అందుకని దీనికి ఫుల్ స్టాప్ పెట్టాల్సింది ఏ విధంగా చేయాలి, ఏమిటి అనేటువంటిది ఫుల్ స్టాప్ పెట్టాల్సింది ట్రిబ్యునల్స్ లేకపోతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు. అవి ఈ వీటిని సంవత్సరాల తరబడి, దశాబ్దాల తరబడి తేల్చకుండా వ్యవహరిస్తున్నటువంటి కారణంగానే ప్రతి రాష్ట్రంలో కూడా ఇది ప్రతిపక్షాలకి, అధికార పక్షానికి ఆయుధాలుగా మారుతున్నాయి.
Right.
ఇప్పుడు టెలిమెట్రీ పేరుతోటి, టెలిమెట్రీ యంత్రాలు లేకుండానే నీటిని కొలవడం అనేటువంటిది ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రక్రియ. ఆ మేరకు ఆంధ్ర వాటా ఎంత, తెలంగాణ వాటా ఎంత అనేటువంటిది ఆల్రెడీ తాత్కాలికమే అయినప్పటికీ అది ఇంకా ఉనికిలో ఉన్నది.
Right.
కానీ దానికి మించి ఇప్పుడు ఆంధ్ర వైపు టెలిమెట్రీ యంత్రాలు పెట్టడానికి మేము డబ్బులు ఇస్తాము మా ఖర్చుతో అంటే, మీకు డబ్బు మీరు ఇచ్చేటువంటి మీ ప్రాంతంలో మీరు పెట్టుకోండి మీ వైపు, మా ప్రాంతంలో మీరు పెట్టడానికి మీరెవరని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంగీకరించేది లేదు.
Right.
అదేవిధంగా తెలంగాణలో అటువంటి ప్రక్రియ ఏదైనా పెడతామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చెప్తే తెలంగాణ ప్రభుత్వం కూడా అంగీకరించదు.
Right.
అందుకని దీన్ని తేల్చాల్సింది ఎవరు అంటే మధ్యవర్తిగా ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, ట్రిబ్యునల్స్.
రైట్.
చూద్దాం, ఇప్పుడు ఎవరు ఆడుతున్నటువంటి రాజకీయం వాళ్ళు ఆడుతున్నారు. ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతిపక్షం కావచ్చు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు కావచ్చు.
Right. Right.
కానీ ఈ నీటి సమస్య అనేటువంటిది వెంటనే తేలేటువంటిది కాదు. కావేరీ జలాల సమస్య ఇప్పటికీ స్వాతంత్రానికి ముందు నుంచి ప్రారంభమైనటువంటి సమస్య ఇప్పటికీ తేలలేదు పూర్తిగా అనేది మనం గమనించాలి.
పెండింగ్లోనే ఉంది. Right right thank you Koteswararao గారు. వివిధ అంశాలపై రాజకీయ విశ్లేషణ అందించినందుకు సీనియర్ జర్నలిస్టు మన్యం కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు. ఇది.